ఈరోజు వాక్య ధ్యానం. ఆ అవకాశం ఇవ్వద్దు, నిన్నెవనిని తృణీకరింపనీయకుము. తీతుకు 2:15. పౌలు తన శిష్యుడైన తీతుకు పత్రిక రాస్తూ వాక్యాన్ని బోధించే విషయంలో, దుర్బోధను ఖండించే విషయంలో సిగ్గుపడవద్దని చెప్పాడు. ఎంతో అనుభవజ్ఞుడైన పౌలు యవ్వన ప్రాయంలోనే సువార్తను ప్రకటిస్తూ అనేకులను శిష్యులుగా చేస్తున్న తీతును తన వయసును చూసి వెనక్కు తగ్గద్దని చెప్పాడు. మనం చేసే పని నాణ్యతతో ఉన్నప్పుడు వయసుతో పని లేదు. మనం సంపూర్ణ ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి. ఇతరుల ప్రశంసలకు పొంగిపోయి వారి విమర్శలకు కృంగిపోయి బ్రతకటం మానాలి. మనల్ని తృణీకరించి మాట్లాడేవారితో మాటతోనే సమాధానం చెప్పాలి, కానీ మనల్ని మనం తృణీకరించుకోకూడదు. ప్రార్థన. దేవా, ప్రతి తృణీకరణను ఆత్మవిశ్వాసంతో, ఆత్మబలంతో ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలను దయచేయండి. ఆమెన్. నేటి సూక్తి: ఇతరులు తృణీకరించినా నిన్ను నువ్వు తృణీకరించుకోకు.